N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight. Welcome to N forty five news. Peddashankarampet మహారాజ్ కి ఘనంగా స్వాగతం పలికిన హిందూ సంఘాల సభ్యులు. అఖిల భారత సాధు సంతుల రాష్ట్ర ప్రతినిధి సంగ్రామ్ మహారాజ్. అయోధ్యలో భవ్యమైన రామ మందిర నిర్మాణం, బాలరాముడు ప్రాణప్రతిష్ఠ చేపట్టడంతో ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న భారతీయుల కల నెరవేరిందని అఖిల భారత సాధు సంతుల రాష్ట్ర ప్రతినిధి సంగ్రామ్ మహారాజ్ అన్నారు. అయోధ్యలో శ్రీ బాలరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని తిరిగి కొండాపూర్కు వెళుతున్న సంగ్రామ్ మహారాజ్, దేవీదాస్ మహారాజ్లను గురువారం పెద్దశంకరంపేటలో గాయత్రి ఆలయం నుండి రేణుకా ఎల్లమ్మ దేవాలయం వైపు హిందూ సంఘాల నాయకులు భారీ ఊరేగింపుతో తీసుకొచ్చారు. అనంతరం ఆలయంలో స్వామీజీకి పాదపూజ, పూలమాలలు, శాల్వాతో ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హిందూ ధర్మ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని పిలుపునిచ్చారు. మన సంస్కృతి సాంప్రదాయాలను భవిష్యత్ తరాలకు అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ లక్ష్మీ రమేష్, మండల బీజేపీ అధ్యక్షులు కోణం విఠల్, ఎంపీటీసీ దత్తు, ఉప సర్పంచ్ దశరథ్, హిందూ సంఘాల బాధ్యులు సీతారామారావు, సతీష్ గౌడ్, శ్రవణ్, కృష్ణమూర్తి, మల్లేశం, క్రాంతిలాల్, ప్రభు, సర్వేశ్వర్, రవివర్మ, వీరప్ప, శైలేష్, సంతోష్, అనిల్, రాము అధిక సంఖ్యలో యువకులు పాల్గొన్నారు.